రోబోకి పెళ్లి సంబంధం చూడమన్న కోర్టు జడ్జి.
కోర్ట్ రూంలోకి ఒక రోబో చాలా బాధతో వస్తోంది బాస్.
ఏంటి ఇది? మనుషుల కోర్టు కదా, ఇక్కడికి రోబో వచ్చిందేంటి?
నేను మల్టీకోర్ ప్రాసెసర్తో పనిచేస్తా సార్, కానీ ప్రేమలో ఫెయిల్ అయ్యా సార్.
అవునా? నువ్వు రజనీ సినిమా రోబో అనుకుంటున్నావా ఏంటి?
అలా కాదు సార్, నా గర్ల్ ఫ్రెండ్ నేను ఛార్జింగ్ పెట్టుకుంటుంటే షార్ట్ సర్క్యూట్ అయ్యాను అని బ్రేకప్ చెప్పేసింది సార్.
అంటే నువ్వు లవ్ ఫెయిల్యూర్లో ఉన్నావా? సరే, ఒక పని చేయి, బ్యాటరీ బ్యాకప్ పెట్టి కొత్త రోబోని చూసుకో.
నా ప్రేమలో బ్యాటరీ బ్యాకప్ లేదు సార్.
సరే, అయితే మలాగే నువ్వు మ్యారేజ్ చేసుకో. క్లర్క్, ఈ రోబోకి మంచి మ్యాచ్ చూడు.
సార్, ఇప్పుడు ఈ రోబోకి ఛార్జింగ్ పోర్ట్ మ్యాచ్ అయ్యేలా ఒక రోబోను వెతకాలి.
సరే, రోబోట్ మ్యాట్రిమోనీ సైట్లో చూడండి.
రోబో మ్యాట్రిమోనీలోనా? ఏంటి సార్?
ఇదే బాస్ కోర్ట్లో నా లవ్ ఫెయిల్యూర్ కేస్. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.